హాయ్ అండి అందరికీ. ఏంటి రాగానే పెయింటింగ్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అమ్మ గడపకి రోజు బొట్లు పెట్టుకోలేకున్నా పెయింటింగ్స్తో బొట్లు పెట్టు అని చెప్పింది. ఇంకా అంతే, మా పాప తన కళాఖండాన్ని బయటికి తీసింది. గడప మీద రకరకాల ముగ్గులు డిజైన్లు వేసింది. కానీ బాగున్నాయి కదా చూడ్డానికి. ముందు పెయింటింగ్ వేసినారు గడపకి, కానీ గడప అంతా చెదులు బట్టి అంతా తినిపోయిందనమాట చెక్కని. తర్వాత మా అమ్మ సిమెంట్ వేసి ప్లాస్టింగ్ చేయించింది. దానిపైన పెయింటింగ్స్ వేసింది. పెయింటింగ్స్ ముందు పెయింటింగ్స్ పోయినాయన్నమాట. కానీ ఇంక పెయింటింగ్స్ వేసే వాళ్ళు లేక అట్లే ఉండింది. నిన్న చెప్పింది మా పాపకి, పెయింటింగ్స్ వేస్తుంటే అట్లా పిచ్చి పిచ్చివన్నీ ఎందుకు వేస్తావు, నాకు గడప కన్నా ముగ్గులు పెట్టు అని. ఇంకంతే, ఈమె స్టార్ట్ చేసేసింది. వాళ్ళు ముందు పెయింటింగ్ వేశారు కదా, అలా వేయాలని ట్రై చేసింది. కానీ పర్లేదు, మళ్ళీ దీని వేలో ఇది వేసుకుంటూ వచ్చేసింది. అలా రాలేదేమో బహుశా. అంటే అలా రావడానికి అక్కడంతా చెక్క తినిపోయింది కదా, సిమెంట్ అలికింది కాబట్టి అటు సైడ్ లేదు, కానీ చెక్క ఉండే సైడ్ ఉంది అనమాట. ఆ డిజైన్ కొంచెం కనిపిస్తుంటుంది వీడియోలో. తనకి పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టము. తను 3 సంవత్సరాల పాపప్పటి నుంచి టీవీ చూడడం, ఆడుకోవడం అంటే చేస్తుంది, కానీ చాలా తక్కువ అనమాట. పెయింటింగ్స్ వేయడం మాత్రం చాలా ఎక్కువ. ఎంతసేపు అయినా కూర్చొని ఓపికగా పెయింటింగ్స్ వేస్తుంది. ఎంత ఓపికో దీనికి అసలు. పెయింటింగ్స్ మాత్రమే కాదు, ఉల్లంతో అల్లేటివి కానీ క్రాఫ్ట్ కానీ దానికి చాలా ఇష్టము. చాలా చేసింది అట్లాంటివి. కానీ కొన్ని లాస్ట్లో పెడతాను చూడండి, అన్నీ పెట్టలేను. నా చిన్నప్పుడు నేను కూడా అంతే, నా చీరలకి డ్రెస్సులకి నేనే వర్క్ చేసుకునేదాన్ని. ఇట్లాంటి కుట్లు అల్లికలు కూడా చాలా చేసాయి ఇంతకుముందు, అంటే పిల్లలు పుట్టకముందు. పిల్లలు పుట్టిన తర్వాత నాకు అస్సలు టైం దొరకలేదు, ఇప్పుడు చేయాలన్నా ఓపిక లేదు. కానీ దీనికి నా పోలిక వచ్చినట్టుంది బహుశా, అందుకే దీనికి కూడా ఇంట్రెస్ట్. కాకపోతే పెయింట్ మాత్రం నాకు రాదు, దీనికి పెయింట్ ప్లస్ పాయింట్. ఇంకా కుట్లు అల్లికలు అంటే నాలాగనే వేస్తుంది ఇది కూడా. కనిపిస్తున్నాయి కదా పెయింటింగ్స్, అవి 180 పులిందల్లో తీసుకున్న షాప్లో, అంటే నార్మల్ షాప్లోనే తీసుకున్నా. అంటే నాకు సంక్రాంతికి డ్రెస్ వద్దులేమా, ఈ పెయింటింగ్స్ తీపి నేను డ్రెస్ అడగనులే అని చెప్పింది. కానీ వాడికి తీసుకున్నానని మళ్ళీ వాడంటేనే ఇష్టంలే, నాకు డ్రెస్ తీసుకోలే అని మళ్ళీ డ్రెస్ కూడా తీపించుకుంది. దొంగ ముఖంది. ప్రతిసారి ఇలాగే చెప్తుంది, బర్త్డేకి నాకు డ్రెస్ వద్దులే నాన్న, ఆన్లైన్లో నాకు పెయింటింగ్స్ బుక్ చేయని చెప్పింది. 250 ఏమో పెట్టి వాళ్ళ నాన్న బుక్ చేశాడు. కానీ బర్త్డేకి మాత్రం మళ్ళీ డ్రెస్ కావాలని అడిగింది. తీసిచ్చాడు అనుకోండి, అది వేరే విషయము. చూసారా ఇక్కడ స్వస్తిక్ గుర్తేస్తుంది, అది నేను ఐడియా చెప్పాను అనమాట, ఇలా వేయి బాగుంటుంది అని. మా అమ్మకైతే ఎంత హ్యాపీనో. మనవరాలు గడపని కొత్త కొత్తగా తయారు చేసిందని ఎంత మురిసిపోతుందో మా అమ్మ. మేము మా ఊరికి వచ్చే ముందు రోజు వేసిన పెయింట్ ఇది. ఆ రోజు పొద్దున్నే ఈ పని స్టార్ట్ చేసింది. పాపం తినను కూడా తినలేదు అది.
తిందురావే అంటే పెయింటింగ్ అయిపోయినాక తింటామా అని చెప్తుంది. అంత ఇష్టం దీనికి పెయింటింగ్స్ అంటే, ఏం చేస్తాం. ఇలా నెమ్మదిగా చెప్తే ఇది ఏందని చెప్పేసి గట్టిగా అరిచేసాను, తింటావా తినవా అని. అప్పుడు వచ్చి తినింది. పెయింటింగ్ అయిపోయి పనులన్నీ అయిపోయి టిఫిన్ చేసుకుని తిన్నాక మా ఇంటికి చుట్టాలు వచ్చారు. ఎవరంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు, చిన్న చెల్లెలు. అంటే మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు. వాళ్ళల్లో మా అమ్మకి ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు. చిన్న చెల్లెలు అనమాట, అది అక్కడ కనిపిస్తుంది కదా, ఆమె చిన్న చెల్లెలు. ఇక్కడ అలసంద వడలకి రుబ్బడం స్టార్ట్ చేసినాము. మా చిన్నమ్మ వాళ్ళు వస్తున్నారని పొద్దున్నే నానబెట్టి పెట్టిందనమాట. ఇది మధ్యాహ్నం ఇంకా రుబ్బుతున్నాము. మా అమ్మ రుబ్బలేదులే అని చెప్పేసి నేనేదో తెగ రుబ్బేదాన్ని మాదిరి వచ్చి ఇక్కడ బిల్డప్ ఇస్తున్నా. కానీ కొద్దిసేపటికే నాకు కసు వచ్చేసింది, నా వల్ల కాదు బాబోయ్ అని లేచి వెళ్ళిపోయినా. మా అమ్మ మా చిన్నమ్మ రుబ్బారు మిగిలినది. ఇది ఇక్కడ చూసారా, ఇక్కడ రుబ్బుతున్నారు వాళ్ళిద్దరూ. చాలాసేపు ఆ గుండె ఎత్తాలంటే కష్టం అండి బాబు. వాళ్ళిద్దరు రుబ్బుతుంటే నేనేమో ముచ్చట్లు పెడదామని ఆడికొచ్చి కూర్చున్నా. మా చిన్నమ్మేమో వయసు పిల్లవి పనిచేయడం చేత కాదా, ముసలోళ్ళు రుబ్బుతుంటే నాకు గస్సు వస్తుందని చెప్తున్నావు అని తిడుతుంది నన్ను. కూతురేమో ఎప్పుడు మేమే తిట్లు తింటాము, ఈసారి మా అమ్మ తిట్లు తింటుందని నవ్వుతుంది. అందుకే గిచ్చాను, తొడపాసం పెట్టాను, అందుకే అక్కడ నవ్వుకున్నాం కొద్దిసేపు. వాళ్ళు తిడుతుంటే వినలేక ఇంకా మీరు కష్టపడి రుబ్బారు కదా, నూనెలో నేను దేవేస్తానులే అని నూనె పెట్టి నేనే దేవేయడానికి పోయాను. ఇక్కడ చూసారా, నేనే వేస్తున్నా నూనెలో. నాకు ఈ అరటి ఆకులో కానీ అట్లా పెట్టి వేయడం అట్లా ఇష్టం ఉండదు, డైరెక్ట్ చేత్తో వేసేయడం ఇష్టము. ఇక్కడేమో తిట్టి ఇక్కడ నేనేదో కష్టపడిపోతున్నానని మా చిన్నమ్మ వచ్చి నువ్వు వెయ్యి నేను దేవేస్తానులే, ఒక్కదానివే ఆడ చేస్తావని దేవేయడానికి వచ్చింది వడలు. కొద్దిసేపు దేవేసినాక మా చిన్నాన్న వచ్చాడు. నేనేమో చిన్నానికి పెట్టేస్తా చిన్నమ్మ అని పోయినా, ఇంకా రాలేదు నేను పొయ్యి దగ్గరికి. పాపం వడలన్నీ మా చిన్నమ్మే ఒకతే వేసుకొని దేవేసి తీసుకొచ్చింది. మేమేమో తినుకుంటా మా చిన్నాన్నతో బాతాకాని కొట్టుకుంటా కూర్చున్నాము. ఇవి రోట్లో కానీ గుంటి కింద కానీ రుబ్బితేనే టేస్ట్ బాగుంటాయి, మిక్సీలో వేస్తే టేస్ట్ అసలు బాగుండవు. అందుకే నేను ఊరు వెళ్ళినప్పుడల్లా మా అమ్మని చేయమని అడుగుతాయి వడలు, ఎప్పుడు వెళ్ళినా చేయిస్తుంది పాపం. ఇవి అయిపోయినాక అందరం తినేసి మా చిన్నమ్మ వాళ్ళు సాయంత్రం ఊరు వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా నైట్కి బట్టలు సర్దుకొని పడుకున్నాము. ఇప్పుడు వచ్చే వీడియో అయితే పొద్దున్నేటిది, అంటే మేము ఊరికి వచ్చే ముందు రోజుది. పొద్దున్నే నేను పాచమగంతో లేచి వచ్చేసరికి మా వదిన పనంతా చేసేసి వంట చేసి కసువులు దోసి నీళ్ళు చల్లుతుంది ముగ్గేయడానికి. మాట్లాడిస్తుంది అనమాట, ఈరోజు ఊరు వెళ్తున్నారా అని చెప్పి. అంటే అవును వదిన అంటే కొద్దిసేపు మాట్లాడుకుందాం రా ముగ్గేసే టైంలో, మళ్ళీ నాకు ఖాళీ టైం దొరకదు అని అంటుంది. అంటే కొద్దిసేపు అక్కడ మా వదినతో బాతా కాని కొట్టి నవ్వుకొని ఇంటికి వచ్చాను. తెల్లవారినాక ఇక్కడ కాఫీ తాగుతున్నా కదా, ఈ ప్లేస్ నాదే అనమాట. ఎప్పుడు నేను ఇక్కడే కూర్చొని కాఫీ తాగుతాను చిన్నప్పటి నుంచి కూడా.
ఇక్కడ చూసారా, ఉదయం 8:30కే మొక్కజొన్నలు ఆడిచ్చి ఇంటికి తీసుకొని వచ్చినారు మా అన్న వాళ్ళు. నేను కరెంటు బిల్లు కట్టమని డబ్బులు ఇవ్వడానికి పోయింటే ఇక్కడ ట్రాక్టర్తో అవి దించుతుంటే వీడియో తీసుకున్నా. మా ఊర్లో మొక్కజొన్న బాగా పండిస్తారండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నవైతే 18 క్వింటాలు అవుతాయంట. ఇలాంటి ట్రాక్టర్ ఇంకో ట్రాక్టర్ అవుతాయన్నాడు మా ఆయన. డబ్బులు ఇచ్చేసి ఆటోకు టైం అయిందని మేము ఇంటికి వెళ్ళిపోయినాము. ఇక్కడ చూసారా, లగేజ్ అంతా బయట పెట్టి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. సుంకప్ప నేను తీసుకొస్తాను అమ్మయ్య రోడ్ల వరకు అని బ్యాగులు మోస్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు సుంకప్ప. ఇక్కడ చూసారా, ఈ ఏరు పెన్నా నది, అంటే మా ఊరు నుంచి వచ్చే ఏరే. ఇక్కడ ఆశ్వర్ధంలో ఇది నీళ్లు పారుతున్నాయి. ఎప్పుడు నీళ్లు పారలే, అంటే చాలా తక్కువ టైం పడతాయి. ఈసారి ఎందుకో నీళ్ళు వదిలారు డ్యాంలో నుంచి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అశ్వత్థము. ఎప్పుడైనా ఒకసారి ఫుల్గా తీసి వీడియో పెడతానులేండి. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది భీమలింగేశ్వర స్వామి గుడి. కార్లో వస్తుంటే అలా వీడియో తీశాను, ఆటోలో కదా కదులుతుందనమాట. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇల్లు చూడండి ఎట్లా చేసి పెట్టాడో మా ఆయన. అక్కడేమో రైస్ కుక్కర్లో అన్నం పెట్టింది మా అమ్మ, అంటే వచ్చినాక వంట చేయడానికి. ఇక్కడ సర్దినాక చూపిస్తున్నా చూడండి. వచ్చినాక మొత్తం క్లీన్ చేసుకున్నాం నేను మా అమ్మ. ఇల్లు మొత్తం క్లీన్ చేశాక ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ చూపించినంత ఈజీగా పనేం కాలేదులేండి. ఎక్కడివెక్కడ సర్ది పెట్టి సామాన్లన్నీ తోమి కసువులు దోసి బూసులు కొట్టి ఓయమ్మో చాలా పని ఎక్కువైపోయింది ఈరోజు. మేము ఇంటికి వచ్చేసరికి మా ఆయన వైఫై బిగించాడు, అందుకే ఇక్కడంతా చెత్త చెత్త ఉంది. ఆ చెత్త అంతా క్లీన్ చేసేసరికి ఇట్లుంది. అది చూపించడానికి ముందు తర్వాత వీడియో తీశాను. ఇక్కడ కూడా అంతే, తోటకు పోయి వచ్చి బాటిళ్ళు కవర్లు ఎక్కడికక్కడ పడేశాడు. మొత్తం క్లీన్ చేసి సర్ది పెట్టా. బాటిల్ అక్కడ ఎందుకు పెట్టానంటే తోటకాడికి పోవాలంటే తక్కువ నీళ్ళు పట్టుకొని పోవడానికి అక్కడ పెట్టానమాట. ఎక్కడంటే అక్కడ పెడితే గుర్తుండవు. మళ్ళీ మరుసటి రోజు తోటకి వెళ్ళాము. అంటే మా తోటతో పాటు మా చిన్న మామల తోట కూడా రౌండ్ వేసుకొని వచ్చాము. అక్కడ ఈ కందికాయలు, ఈ కాకరకాయలు, సిర్రాకేమో మా తోటలో, ఈ వంకాయలేమో మా అత్త ఇచ్చింది, నిమ్మకాయలేమో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తోటలో, టమాటాలేమో మా అత్త ఇచ్చింది. ఇవన్నీ మాకు ఫ్రీగా వచ్చాయి. మా పాప వేసిన ఉల్లన్ వర్క్ చూపిస్తానని చెప్పాను కదా, ఇదిగో గడపకి ఇది వేసింది మా పాపేనండి. చాలా ఇంట్రెస్ట్ దానికి, బాగుంది కదా, అందంగా అనిపించి పడేయకుండా అట్లా తగిలిచ్చానమాట. ఇది చూసారా, ఇది ఎక్కడ బయట పడేస్తానో అని తెచ్చి తన బెడ్రూమ్లో తగిలించుకుంది. సర్లే అని చెప్పి నేను కూడా బయట పడేయలేదు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా లిటిల్ కృష్ణ. ఈ కృష్ణ ఇది వుడ్డుది అనమాట. వుడ్డుది మిగిలింటే దానికి పెయింట్ వేసి నేను గాజులు కలుపుకోవడానికి తెచ్చుకోయిండే కుందన్స్ దానికి అతికిచ్చింది అనమాట. ఇదేమో నా బర్త్డేకి గిఫ్ట్గా చేసి ఇచ్చింది. అంటే ఇదొకటే కాదులేండి, చాలా ఇచ్చారు, అందులో ఇదొకటి అనమాట. ఇవన్నీ తన అద్భుత కళాఖండాలే. బాగాలేనివన్నీ బయటపడేసి బాగునేటివి ఇట్లా సర్ది పెడతాను. ఓకే అండి, బాయ్.